Cooking కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మ్యాంగో లడ్డు రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. నేను ముందుగానే మ్యాంగో కడిగి కట్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. సో గిన్నెడు మ్యాంగో పల్ప్ తీసుకున్నాను. ఎండు కొబ్బరి తీసుకున్నాను ఇక్కడ సేమ్ గిన్నెతో. మ్యాంగో ఎంతనో ఎండు కొబ్బరి కూడా అంతే. తర్వాత కండెన్స్డ్ మిల్క్ సగం గిన్నెడు. ఈ మూడు గిన్నెలు ఒకే size. So mango and coconut same ratio.
Dry roast చేసుకోవడానికి కొబ్బరి అంతా ఇందులో వేసేస్తున్నానండి. కొంచెం దీన్ని డ్రై రోస్ట్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మన కొబ్బరి చూసారు కదా, కలర్ మారింది. ఇప్పుడు ఈ మ్యాంగో పల్ప్ ఉంది కదా, అదే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో వేసేయండి. ఓకే,
ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ వేసేయండి. ఇది మాడిపోకుండా కలుపుకుంటూ ఉండండి. మనకి ఇంకా షుగర్ అక్కర్లేదు, ఎందుకంటే మనం కండెన్స్డ్ మిల్క్లో షుగర్ ఉంది కాబట్టి. ఇలా మొత్తం మీరు దగ్గరికి అయ్యే వరకు దీన్ని చేసుకోవాలి. ఒక షేప్ ఫామ్ అవ్వాలి, అట్లా అయ్యే వరకు దాన్ని కలుపుకుంటూనే ఉండండి. ఈ మ్యాంగో మిశ్రమంతో మనం ఇప్పుడు లడ్డు చేసుకుంటామండి. సో దీన్ని ఇది వామ్గా ఉంది, ఇలా రోల్ చేసుకోండి, గుండ్రగా ఉండల్లాగా చేసుకొని దీన్ని కొబ్బరిలో ఒకసారి రోల్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగిలినవన్నీ చేసుకోండి. నాకు ఇక్కడ ఈ సైజుతో ఒక 6 నుంచి 7 లడ్డూలు అయ్యాయి. మనకి yummy yummy mango laddoos ready.